ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా ప్రభుత్వ ఆరోగ్య శాఖలో అనునిత్యం పనిచేస్తున్న ఆశా వర్కర్లను అవస్థలు పెట్టడం కాదు, వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. ఇళ్ల వద్దకు వెళ్లినటువంటి సందర్భంగా రేపు ఎలాంటి కార్యక్రమాలు లేవని చెప్పినప్పటికీ వినకుండా ఇబ్బందులకు గురి చేయడం, కొంతమంది ఆశాలను నిన్నటి రోజు సాయంత్రం పోలీస్ స్టేషన్కు కూడా తీసుకుని వచ్చి సంతకాలు పెట్టించుకుని రేపు ఉదయం కూడా అందరూ పోలీస్ స్టేషన్లకు వచ్చి సంతకాలు పెట్టాలని ఇబ్బందులకు గురి చేయటం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి ఆశాలను ఇబ్బందులకు గురి చేయటం మానుకోవాలని, ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ల యూనియన్ మండల అధ్యక్షురాలు సొల్లు శాంత, కార్యదర్శి తడుకపెల్లి అరుణ, సావనపెల్లి లక్ష్మి, మంజులు, లక్ష్మి, శ్యామల, పద్మ, మమత, భారతి మరియు వివిధ గ్రామాల ఆశా వర్కర్లు ఉన్నారు.
మాకు ఇరవై ఏడవ తారీఖు నాడు కలెక్టర్ ఆఫీసులో ధర్నా ఉండే. ఆ ధర్నాకు మేము పోయినాము. పిలుపునిస్తే అక్కడ పోయి డిఎంహెచ్ఓ గారికి మరియు కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం అనేది జరిగింది. నిన్న అంటూ మాకు అసలు ఎలాంటి పిలుపు లేదు, చలో హైదరాబాద్ ఉంది అనేసి మాకు సాయంత్రము ఐదు గంటలకు పోలీసు వాళ్ళు వచ్చారు మా ఇంటికి. వచ్చి నేను ఇంటికాడ పనిచేస్తుండగా వచ్చి మీరు రేపు ఏమైనా ప్రోగ్రామ్ ఉందమ్మా అంటే ఏం లేదు సార్ అంటే, లేదమ్మా మీకు అక్కడ చలో హైదరాబాద్ మీకు ఉంది, ఆ విధంగా మాకు లెటర్ వచ్చింది కాబట్టి మాకు మెసేజ్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీరు అరెస్ట్ కావాలనేది చెప్పడం జరిగింది. మీరు అక్కడ లేదు సార్, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, మేము అసలు పోతలేమంటే కూడా లేదమ్మా ఖచ్చితంగా రావాలనేసి మమ్మల్ని ఖండించి మమ్మల్ని అదే రాత్రి తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అనేది జరిగింది. నేను సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నేను పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ కావడం అనేది జరిగింది.
జరిగింది.
ఆ తర్వాత తొమ్మిది గంటలకు నేను ఇంటికి వెళ్ళిన, మళ్ళీ పొద్దున ఐదు గంటలకే మళ్ళీ వచ్చి మళ్ళీ మమ్మల్ని అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది.
మేము పోతలేము అన్నగాని సుత మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుర్రు ఈ గవర్నమెంట్. గురి చేసి ఇక్కడికి వచ్చి ఇప్పుడు రేపు పన్నెండు ఒకటి అవుతుంది, ఏ ఛాయ్ లేదు ఏది లేదు, ఇక్కడ నిలబెట్టుకుంటుర్రు మమ్మల్ని. మళ్ళా మాకు ఏఎన్సీ టార్గెట్లు, పిఎన్సీ టార్గెట్లు, స్కూటంలు, టీబీ టార్గెట్లు, టీబీ టార్గెట్లు ఇవన్నిటికీ మమ్మల్ని పట్టుకరారి చేపిరి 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 నుంచి పై అధికారులు మమ్మల్ని వేధించడము, ఒత్తిడి చేయడము, ఇవన్నిటికీ గురి చేసుకుంటూ మేము పనిచేస్తున్నా కానీ మళ్ళీ మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా ఇక్కడికి మళ్ళీ మమ్మల్ని పోలీసులను పంపించడం, మమ్మల్ని రప్పించడం, మమ్మల్ని డ్యూటీలు చేసుకోకుండా చేయడం ఇది గవర్నమెంట్కి ఇది సరి అయినది కాదు. కాకుంటే మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనంగా మాత్రం చేయకుంటే మేము మాత్రం ఇంకా ముందస్తు ఇంకా పెద్ద సంఖ్యలో సమ్మె సుత పో పోవాలని అనుకుంటున్నాము.